ఆ యొక్క ప్రేరేపణ వాంఛను బట్టి దేవునికి ఎంతో వందనస్తులమై ఉంటున్నాము. ముఖ్యంగా ఈరోజు మాది ప్రార్థన సమయం 6:30 నుంచి 8 గంటల వరకు మేము సంఘంగా ఇక్కడ ప్రార్థిస్తాము. కాబట్టి కొన్ని మాటలు దేవుని మాటలు ఒక 10 నిమిషాలని చెప్పినారు. కొన్ని మాటలు దేవుని మాటలు చదివి నేను వినిపిస్తాను, తర్వాత ప్రార్థన చేస్తాను. ఆ తర్వాత మీరు వెళ్ళిన తర్వాత మా కార్యక్రమం మేము కొనసాగించుకుంటాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక. మన మధ్యకు వచ్చి ఉంటున్న భువనేశ్వరి మేడం గారికి, తర్వాత వచ్చిన సభ్యులందరినీ కూడా యేసు ప్రభు నామమున ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించి మీకు అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాము. ముఖ్యంగా హెబ్రోన్లో ఇక్కడ కుప్పంలో ఉండే సంఘంలో చేసిన పాపానికి ఆయన పాదములు మేకు కొట్టుకున్నాడు. మన శరీరంతో చేసిన పాపాలకు ఆయన శరీరం అంతా కొరడాలతో కొట్టబడింది, రక్తమంతా కార్చినాడు. దేనికంటే రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు అని దేవుని వాక్యము కొన్ని గ్రంథాలు కూడా బోధిస్తూ ఉంటున్నది. ఏ రక్తం అంటే అది పరిశుద్ధమైన రక్తంగా ఉండాలి. అది ఎవరి రక్తం అంటే యేసుక్రీస్తు ప్రభువారిది. సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మానవుల పాపం కొరకు మానవుడుగా యేసు అనే నామంలో ఈ భూలోకానికి వచ్చినాడు. కాబట్టి వచ్చి రక్షించినాడు అనేకులను. ఎవరు నమ్ముతారో వారిని అంగీకరించినాడు. వస్తాము ఏ విషయాల కొరకు ప్రార్థించడానికి అని చెప్పి కొన్ని మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న మాటలను ఇప్పుడు నేను చదువుతానండి. కొంచెం భయభక్తులతో జాగ్రత్తగా వినండి దయచేసి, ఏ శబ్దము లేకుండా. మనము సంపూర్ణతయు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని దేవుని ప్రజలు. మేము ఎవరి కొరకు ప్రార్థన చేయడానికి ఇక్కడ కూడి వస్తామంటే సంఘంగా మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తాం, ఒకరి కొరకు అని కాదు. మనుషులందరి కొరకు. ఏ మనుషులంటే కుప్పంలో ఉండే మనుషులందరి కొరకు మాత్రం కాదు, కానీ ఆంధ్రాలో ఉండే మనుషులందరి కొరకు కాదు, కానీ ప్రపంచంలో ఉండే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని ఒక హెచ్చరిక మాకు. కాబట్టి మేము ప్రార్థనలో కూడి వస్తాం. ఒకటి. రెండవదిగా మనుషులందరి కొరకు మా కొరకు ఈ లోకానికి యేసు అనే నామములో రక్షకుడుగా వచ్చి ప్రభువా మీ యొక్క కల్వారి శిలువ రక్తము చేత మమ్మల్ని కడిగి ఎవరైతే విశ్వసిస్తారో వారిని కడిగి పరిశుద్ధపరిచి మీ పిల్లలుగా చేసుకునే దేవుడు. కాబట్టి ప్రభువా మేము ఈ సమయంలో ప్రార్థన సమయంలో ఉన్న ఈ సందర్భంలో మేడం గారు అంత కూడా వచ్చిన సభ్యులందరూ కూడా మీరు తీసుకొచ్చినందుకే మీకు వందనాలు. ఎంతో ప్రేమతో దేవుని మందిరంలోకి వెళ్ళి నేను ప్రార్థించుకొని వెళ్ళాలని ఆమెకి ఇచ్చిన భారమును బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు. మరి నాయన ఈ రీతిగా వారిని కూడా మీరు ఆశీర్వదించండి. రాబోయే దినాల కొరకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచుంటున్నాం తండ్రి, ఆమేన్.